హాయ్, నమస్తే, welcome to daddy cookings. ఈరోజు ఫిష్ ఫ్రై అంటే గురక. దీన్ని కొన్ని ఏరియాల్లో జిలేబీ అని కూడా అంటారు. దీన్ని మనం ఫ్రై ఏ విధంగా చేయాలి ఈ వీడియోలు చేస్తాం. ఇది పులుసుకి అంతగా బాగోదండి, ఇది ఫ్రైకే చాలా బాగుంటుంది. మామూలుగా మనం ఏదన్నా వెజిటేబుల్ కర్రీ, పప్పుచారు ఇలాంటివి చేసుకొని దీన్ని ఫ్రై చేసుకుంటే ఇది చాలా బాగుంటుంది. ఈ వీడియో నందు గురక ఫ్రై ఏ విధంగా చేయాలో చేద్దాం, గమనించండి. ఒక కిలో గురకలు తీసుకున్నాము, ఐదు పీసులు వచ్చినాయి. వీటిని మనం కట్ చేయించుకొచ్చామండి. వీటిని మనం క్లీన్ చేసుకోవాలి. ఆ పొట్టలో నల్లగా ఉంటుంది, దాన్ని నీళ్ళు పెట్టి బయటికి ఆ విధంగా తీసేసి నీళ్లు పెట్టి బాగా వాష్ చేసుకోవాలి. ఈ కొద్దిగా పెద్దగా ఉంటే వీటిని తోలు కూడా తీస్తారు. ఇవి ఏటి గురకలు, ఇవి కొద్దిగా రేట్ తక్కువ ఉంటాయి. అదే సముద్రం అయితే కొద్దిగా రేట్ ఎక్కువ ఉంటాయి. వీటిని జిలేబీలు అని కూడా అంటారు. వీటిని మనం ఈ విధంగా క్లీన్ చేసి ఉప్పు వేసుకొని ఒక ఇటుకరాయి మీద దీన్ని మనం అటు ఇటు రుద్ది కడుక్కున్నట్టయితే ఆ పైన ఆ బొరుజు అంటే ముందే పోయింది, ఇప్పుడు ఆ స్కిన్ కూడా బాగా వైట్గా వస్తుంది అన్నమాట. ఈ విధంగా రెండు వైపులు ఉప్పు వేసుకొని ఇటుకరాయి అనే కాదు గరుకురాయి మీద దేని మీద రుద్దినా కూడా స్కిన్ బాగా వైట్గా ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా మనం అన్ని చేపల్ని కడిగి పెట్టుకుందాం. ఈ విధంగా ఈ విధంగా అన్నీ కడిగి పెట్టుకొని వీటికి మనం ఘాట్లు పెట్టుకోవాలన్నమాట. మనం దీన్ని మసాలా చేపకి పట్టడానికి ఈ విధంగా ఘాట్లు పెట్టుకుంటాము. ఆ పెట్టుకున్న ఘాటు లోపల మనం ఈ మసాలాని ప్రిపేర్ చేసుకున్న మసాలాని మనం దాంట్లో అంటే కుక్కుతాం అనమాట. దాంట్లో పట్టేలాగా మనం చేస్తాము. చూడండి, ఆ విధంగా అన్ని చేపలకి ఘాట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మసాలాకి ప్రిపేర్ చేసుకున్నాం. పెనం పెట్టుకున్నాం. ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు, అట్లాగే చెక్క కొద్దిగా, ఐదారు లవంగాలు, ఒక ఏడెనిమిది మిరియాలు. మిరియాలు కొద్ది ఘాటుగా ఉంటాయి కాబట్టి మిరియాలు వీటన్నిటిని కలిపి మనం, అంటే న్యాచురల్ మసాలా అన్నమాట ఇది. మనం బయట కొనుక్కొచ్చిన మసాలా కాకుండా న్యాచురల్గా మనం ఇంట్లో ఉన్న వాటితోనే మనం ఇప్పుడు ఈ ఫిష్ ఫ్రైని చేస్తున్నాము. ఇట్లా కొద్దిగా వేడి చేసుకోకపోతే మెత్తగా మెతకవండి. అందుకని మనం మెంతుల్ని ఈ విధంగా వేడి చేసుకొని ఇట్లా మెత్తగా రోట్లో వేసి దీన్ని పొడి కొట్టుకుందాం. దీన్నంతా ఒక ప్లేట్లో తీసుకుందాం. ఈ విధంగా ఒక ప్లేట్లో తీసుకొని కొద్దిగా పసుపు, అట్లాగే ఒక టూ టేబుల్ స్పూన్లు కారము, ఒక one and half one and half spoon ధనియాల పొడి, ఈ విధంగా అన్నీ ఒక ప్లేట్లో వేసుకొని అట్లాగే కొద్దిగా సాల్ట్, అల్లం పేస్టు, ఒక స్పూన్ అల్లం పేస్టు, కొద్దిగా రుచికి సరిపడా ఉప్పు, ఇవన్నిటిని మనం కొద్దిగా ఆయిల్ వేసి వీటన్నింటిని కలిపి మెత్తగా తయారు చేసుకోవాలి. దీన్ని మనం ఈ తయారు చేసుకున్న దాన్ని మనం ఆ చేపల్ని కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆ గాడిలో వీటిని మనం చేస్తాం అన్నమాట. దీన్ని ఫిల్ చేస్తాం, అంటే దాంట్లో నింపుతాం. ఆయిల్ ఇంకొద్ది పట్టుద్ది, ఇంకొద్దిగా ఆయిల్ వేసుకొని మనం దాన్ని, అంటే చేపకి కూడా ఫ్రీగా లోపల ఆ సందుల్లో వాటిల్లో అన్నీ ఫ్రీగా దూరటానికి కొద్దిగా లూజ్గా ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు మనం దీన్ని చేపలకి అప్లై చేద్దాం. ఈ విధంగా ఆ గాడిలో మనం ఏలు పెట్టి అటు ఒత్తినట్టయితే ఆ గాడిలోకి వెళ్ళిపోద్దండి. ఈ విధంగా మసాలాని మనం ప్రిపేర్ చేసుకొని, అదే బయట హోటల్లో లేకపోతే ఎక్కడన్నా బండి మీద బయట ఫుట్పాత్ల మీద ఈ ఫిష్ ఫ్రై బాగా చేస్తారు వాళ్ళు. వీటిల్లో సాట్ మసాలా సాట్ మసాలా అనేది నాలుగు తగలంలోనే బాగా రుచి అనిపిస్తుంది. అది ప్లస్ టేస్టీ సాల్ట్ ఇవన్నీ వేసి చేస్తారు. మనం అవన్నీ వేసి చేయట్లేదు, మనం న్యాచురల్గా చేస్తున్నాము మన ఇంట్లో ఉన్నటువంటి వాటితోనే.
ఈ విధంగా అన్ని చేపల్ని ఈ విధంగా కూర్చిపెట్టుకోవాలండి. ఈ విధంగా కూర్చిపెట్టుకొని ఇప్పుడు దీని మీద మనం మూత పెట్టి ఒక్క ఇరవై నిమిషాలు అట్లా దీన్ని మనం నానబెట్టుకుంటే ఆ ముక్కంతా ఇది పీల్చుకుంటుంది. ఈ విధంగా ఇప్పుడు నానిపోయింది. ఇప్పుడు మనం దీన్ని ఒక కోడిగుడ్ని పగలగొట్టి సొన మాత్రమే తీసుకోవాలి, జన తీసుకోకూడదు. ఆ వీడియోలో నేను చూపించలేకపోతున్నాను మీకు. ఆ ప్లేట్లోకి తీసుకుంటున్నాము, గమనించండి. ఆ జన పసుపుది లేకుండా ఆ తెల్ల సొన మాత్రమే తీసుకున్నాము ఈ ప్లేట్లోకి. ఒక ఎగ్, దాంట్లో కొద్దిగా కార్న్ఫ్లవర్ అంటే మొక్కజొన్న పొడి, కొద్దిగా మొక్కజొన్న పిండి కొద్దిగా వేసి కొద్దిగా రుచికి సరిపడా కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. ఇది పైన చేపకి ఇది కోటింగ్ లాగా ఉంటుంది అనమాట. అంటే దీంట్లో కలర్ కూడా వేస్తారు, నేను మామూలుగా న్యాచురల్గా చేస్తున్నా. ఈ విధంగా గడ్డలు లేకుండా మంచిగా మెత్తగా దీన్ని ఈ విధంగా కలుపుకొని దీన్ని మనం చేపలన్నిటికీ దీన్ని రెండు వైపులా అప్లై చేసుకోవాలన్నమాట. గమనించండి, ఈ విధంగా రెండు వైపులా మనం అప్లై చేసుకోవాలి. ఇట్లా అన్ని చేపలకి మనం రెండు వైపులా ఆ మొక్కజొన్న పిండి, ఈ కోడిగుడ్డు సొన, ఈ రెండు మిశ్రమాన్ని ఈ విధంగా మనం రెండు పక్కల బాగా కలిపి మనం దీన్ని ఫ్రై చేసుకున్నప్పుడు ఆ లోపల ఉన్నటువంటి ఉప్పు కారాలు కానీ ఇవి ఈ ఆయిల్లోకి రాకుండా అది ఒక ఒక కవచంలాగా కాపాడుద్ది అనమాట. ఇది ఎప్పుడైతే మనం పెన మీద పెట్టామో ఇది పైన ఒక లేయర్ లాగా ఈ యొక్క మొక్కజొన్న పిండి, కోడిగుడ్డు సొన పైన ఒక లేయర్ లాగా ఏర్పడి ఆ లోపల ఉన్న మసాలాని బయటకు రాకుండా చూస్తుంది అనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకున్నాం, ఇప్పుడు పెనం పెట్టుకున్నాం. ఇప్పుడు మనం దీని మీద ఆయిల్ వేసుకొని దీన్ని తవ్వా ఫ్రై అంటారండి. అంటే మనం దీన్ని, ఇది చిన్నది కాబట్టి దీన్ని పెనం అంటారు. కొద్దిగా పెద్ద మొత్తంలో బాగా ఎక్కువ వెడల్పుగా ఉండేదాన్ని తవ్వ అంటారు అనమాట. అంటే అంటే దాన్ని దాని పేరు తవ్వా ఫ్రై అంటారు. ఈ విధంగా మనం అచ్చంగా ఆయిల్లో పెట్టకుండా తవా మీద, అదే పెద్దగా ఉండే దాని మీద ఒక పక్కకు పెట్టుకొని అది మెల్లమెల్లగా హీట్ అవుతూ ఉండే కొద్దీ చుట్టూ పేర్చుకుంటారు వాళ్ళు బయట. దీన్ని గమనించండి. ఇప్పుడు తిరగేసాం, తిరగేసినా కూడా చూడండి ఆయిల్ అంతా క్లీన్గా ఉంది. అంటే అదే మామూలుగా మనం ఈ యొక్క కార్న్ఫ్లవర్ కోటింగ్ మనం వేయకపోయినట్టయితే ఆ ఆయిల్ అంతా కారం పసుపుతో నిండిపోయేది అనమాట.
చూడండి, ఈ విధంగా మనం అదే నూనె అట్లా సెంటర్లో పెట్టకుండా ఒక పక్కన పెట్టి దీన్ని ఆ ఆయిల్ని దాని మీద ఎత్తి గరిటతో పోసుకుంటూ మనం దీన్ని కుక్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా రెండు వైపులు అవసరమైతే గోడుగా పెట్టైనా దీన్ని మనం రెండు స్పూన్ల సహాయంతో గోడుగా పెట్టైనా అన్ని వైపులు సక్రం కాలేలాగా మనం దీన్ని చిన్న మంట మీద కాల్చుకోవాలి. నూనె సరిపోతే అప్పుడప్పుడు కొద్దిగా నూనె కూడా వేసుకోవాలి. ఈ విధంగా మనం అన్ని చేపల్ని ఒకదాని తర్వాత ఒకటి అన్నీ మనం ఈ విధంగానే ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, ఇది చేప గురక అంటారు, కొన్ని ఏరియాలు జిలేబీ అంటారు. ఇది చాలా తక్కువ ఖరీదండి. మనం ఒక వంట చేసేటప్పుడు చేపల విషయంలో వచ్చేసరికి చేపను బట్టే రుచి వస్తుంది కూర. ఏ చెఫ్ అయినా ఎంత పెద్ద వంటగాడైనా ప్రతి చేపని రుచిగా చేయాలంటే చేయలేడు. అది చేపలో ఉంటుంది ఆ గుణం అనేది. ఇప్పుడు కొన్ని కిలో వచ్చేసి ఐదు వేలు ఆరు వేల రూపాయలు అంటుంటారు. అవన్నీ ఆ చేపలోనే, అది ఎవరు చేసినా అది ఆ చేపలోనే ఆ గుణం ఉంటుంది, ఆ రుచి వచ్చే గుణం. ఇది గురక, ఇది మనం పులుసు పెట్టుకుంటే అసలు బాగోదు, చాలా సప్పగా ఉంటుంది. అందుకే ఇది కిలో వంద రూపాయలు డెబ్బై రూపాయలు కూడా ఇస్తారు. కొంతమంది అయితే చెరువుల దగ్గర వీటిని పడేస్తారు. కానీ ఇది మాత్రం ఇలాగా ఫ్రై చేసుకుని మనం పప్పుచారులో లేకపోతే వెజిటేబుల్ కర్రీస్లో చారు, రసం, కనీసం పచ్చడి దేంట్లో తిన్నా కూడా చాలా అంటే చాలా అంత బాగుంటుంది అనమాట. ఇది ఫ్రైలో మాత్రం ఈ గురకని మనం తీసేయలేము, చాలా బాగుంటుంది. ఇది ఫ్రై చేసేటప్పుడు దీంట్లో ఆయిల్ రిలీజ్ అవుద్ది. మనం మనం వేసే ఆయిల్ కాకుండా చేపలోంచి బయటకు ఆయిల్ వస్తుంది, అప్పుడు దీని రుచి వస్తుంది. ఉడకబెట్టినప్పుడు దాంట్లో నుంచి ఆయిల్ బయటకు రాదనమాట. ఈ విధంగా లాస్ట్లో రెండు చేపలు వేసాము. అంటే మీకు చూపించడానికి ఒక్కొక్క చేప ఇప్పుడు దాకా కాల్చాము. దీని మీద కూడా మనం ఒకసారి రెండు మూడు వేసి కూడా దీన్ని కాల్చుకోవచ్చు. ఇప్పుడు రెండు పచ్చిమిరకాయలని ఇట్లా కట్ చేసి వీటిని కూడా ఫ్రై చేసుకుంటాం. ఎందుకంటే మనం విడిగా చేప తినేటప్పుడు కారం సాలిపోతే ఆ మిర్చిని కొరుక్కొని తినటానికి, మామూలుగా మనం రైస్లో తింటే ఈ మిర్చి అవసరం లేదండి. ఒకవేళ ఉత్త తిన్నప్పుడు ఇలాంటి మిర్చి వేపుకుంటే కొద్దిగా ఫ్రై చేసుకుంటే బాగుంటుందని ఉద్దేశంతో ఈ విధంగా చేసాము. చూడండి, ఫిష్ ఫ్రై, గురక ఫ్రై చూడండి, చక్కగా కాలింది, ఎక్కడ మాడినట్టుగానే ఏం లేదు. ఆ పైన కనిపించే అది మొత్తం మనం తినొచ్చు. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. మనం స్టార్టింగ్లో నిమ్మకాయ పిండలేదండి, అది మనం పులుసులో వాటిల్లో చేసేటప్పుడు స్టార్టింగ్ నిమ్మకాయతో క్లీన్ చేసుకుంటాము. ప్లస్ మనం దాన్ని ముక్క ఇరిగిపోకుండా గట్టిగా ఉండటానికి కూడా మనం చేస్తాము. కానీ ఇప్పుడు చాప మీద పిండుకున్నాము, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా పిండుకోవటం వల్ల చాలా బాగుందండి. దీనికి సెంటర్ ముల్లే ఉంటుంది, ఆలోచించకుండా నోట్లో పెట్టుకోవచ్చు. చాలా బాగుంది, ఆలోచించకుండా నోట్లో పెట్టుకోవచ్చు అనమాట. ఒక సెంటర్ ముల్లే ఉంటుంది, సైడ్ ముళ్ళు, కండలు ముళ్ళు అలాంటివి ఏమి ఉండవు అనమాట. వెజిటేబుల్ కూరలో అలా మనం నంచుకొని తింటూ ఉంటే చాలా బాగుంటుంది గురక ఫ్రై. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి చిన్న చిన్న వీడియోలతో మీ ముందుకు వస్తుంటాను. ఎస్ డాడీ కుకింగ్స్ని ఆదరిస్తారని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో చూసినందుకు మరొకసారి అందరికీ ధన్యవాదాలు. ఇంకొక వీడియోలో కలుద్దాం. నమస్తే, బాయ్.